ఏయ్.
మరి ఎకరాలుగా మారి ఊళ్ళో ఆట ఆడతాము. ఊరు లోపల ఊళ్ళో బరకతి లేకపోతే నడి ఊరు లోపల ఆట ఆడి పాట పాడి మరి సల్లని పని పులిహోర అని చెప్పి సరిగేస్తాము.
ఔ.
ఊరుకు బరకతి లేకపోతే మరి ఎలా ఒళ్ళే ఒడివాళ్ళ బియ్యం పోసుకొని సల్ల చీర సల్ల రైక దొరుకుని సల్ల పని పులిహోర అని చెప్పి సరిగేస్తే ఊరుకు బరకతి ఉంటుంది.
ఆ.
అట్లా కాకపోతే పన్నెండేళ్ళ నాడు నిండా రావడం కానీ నిండి పండ చెరువు ఉంటుంది.
ఆ. ఔ.
ఆ చెరువు నిండకపోతే చెరువు లోపల ఏనాడు గడి వాది మరి ఏనాడు వాళ్ళు వాడి వాళ్ళ బియ్యం పోసుకొని ఆ గడి ఎక్కి సల్ల చేసల్ల రైక దొరుకుని సరిగేస్తే సల్ల పని పులిహోర చెప్పి సరిగేస్తే ఆ ఏడేళ్ళ నాడు నిండా చెరువు ఉంటే నిండుతుంది.
ఆ. ఆ.
పంట వండని చేను ఉంటే ఆ చేను లోపల ఉడక సరిగేస్తా ఉంటే పంట వండుతుంది.
ఆ. ఔ.
అటువంటి ఎరకటి బరకటి మేము కలిగించుకుంటా మరి ఆట ఆడుకుంటా పాట పాడుకుంటా ఊరు కోనాడు పల్లె కోనాడు ఇట్లా ఇట్లా ఎత్తుకుంటా పోతాం.
అంతేనా?
మరి మీ ఊరెక్కడ, మీ పల్లె ఎక్కడ, నీ పేరు ఏం పేరయ్యా?
మాది ఎండి కండ,
ఏ ఎండుకొండ.
ఎండి కొండ, ఆ ఎండి కొండ.
కండ ఎక్కడ ఉంటావా? ఎండి కొండ
ఆయన పేరు విష్ణుదేవుడు, నా పేరు బ్రహ్మదేవుడు, మా అన్న లోకాల శంకరుడు, మా అన్న పెద్దవాడు.
మమ్మదేవి మీ అన్న లోకాశంకర్
అయితే అత్త
యాడికి?
ఏమనుమానం వచ్చే?
అత్తవాడే బాడుకొని ఆడతాను, మొగడు యాడికి అంటున్నావు.
ఎట్లా అనుమానం వచ్చే?
అనుమానం రాదా? నువ్వు డబ్బులు మీకు మాట మాడితే.
అట్లా అట్లా కాదు బిడ్డ, నా బిడ్డల బిడ్డ లెక్క, చెల్లెల చెల్లె లెక్క, అక్కల అక్క లెక్క.
అంతే అంతే.
అయితే పార్వతి చచ్చిపోయి ఏడాది పొద్దు అవుతుంది. పార్వతమ్మ పేరు మీద ఏడాది మాసికం
ఏడాది మాస్కం పెట్టి
మరి పార్వతమ్మ చనిపోయిందా?
పెట్టి, ఏడాది మాసికం పెట్టి పార్వతమ్మ పేరు మీద కన్నా బిడ్డ రా, రా.
అయ్యో నీతో.
అరవై బిడ్డ రారా, నీ చేతులు కడబట్టి ఓ బిడ్డ కడబట్టి.